నాకు Noorjahan terrace garden అంటే నాకు ఎప్పటి నుంచో అలవాటు ఉంది.
Right ready.
ఈవిడికి గిఫ్ట్ వచ్చింది, తర్వాత డబ్బులు తీసుకెళ్ళిపోయి బిర్యానీ పెట్టారు ఒక ఆర్ఫన్ హోమ్ లో. అప్పుడు నేను మెసేజ్ కూడా పెట్టాను. అప్పటి నుంచి నాకు బాగా అలవాటు ఉంది. ఆ, నాకు అన్నీ ఉన్నాయి, డబ్బులు తీసుకెళ్లి ఆర్ఫన్స్ పెడతాను అని చెప్పేసి చెప్తే అది కూడా నాకు చాలా సంతోషం వేసింది. అదే చూస్తే ఇంటికి వచ్చి చూస్తే అసలు ఎవరు కూడా గార్డెన్ పెట్టలేరు, అక్కడ ఏం ప్లేస్ ఉంది అబ్బో. మళ్ళీ వారం వారానికి ఆ దాని షేపులు మార్చేస్తా ఉంటారు. మా వదినమ్మ షేపులు మార్చేస్తా ఉంటది. ఈ చెట్లు తీసుకెళ్ళి ఇంకో చెట్టు పెట్టి అవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి షో చేసేస్తుంటే పెద్ద గార్డెన్ లాగా కనిపిస్తుంది అనమాట నాకు.
కానీ ఎంత గార్డెను? అరవై గజాల గార్డెను.
అరవై గజాల గార్డెన్.
ఆ.
ఆ ఒక ఇన్ని ములక్కాయ, ఇన్ని మొ అబ్బో ములక్కాయ చెట్లు, వంకాయలు, తర్వాత జామ జామ చెట్లు, తర్వాత పచ్చిమిరకాయలు, తర్వాత క్లవ్ బీన్స్, మామూలు beans, red and green beans, తర్వాత ఇంకొక బెండకాయలు, ఆ తర్వాత ఆకుకూరలు, తర్వాత ఫ్లవర్స్, తర్వాత ఫ్రూట్స్, ఏమేమో ఫ్రూట్స్, బొగ బొగడు పండు లాగా ఫ్రూట్ ఒకటి, మళ్ళీ స్టార్ ఫ్రూట్.
దాంట్లో ఎన్ని పండ్ల మొక్కలు ఉన్నాయి? ఇక లేని పండ్లు లేవు. హలో హలో.
ఆ నాకు చూస్తే కుళ్ళు పుట్టదు, కుళ్ళు పుట్టేస్తుంది. ఆ.